Hey Uchihas, welcome back another one video. మళ్ళీ మీకోసం ఒక న్యూస్ కవరేజ్ వీడియో తీసుకొని వచ్చిన. ఈ వీడియోలో వచ్చి మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చి మన క్రంచీ రోల్ వచ్చి ఒక యానిమేని తెలుగు డబ్ చేసి ఆల్ ఎపిసోడ్స్ ని రిలీజ్ చేసింది. ఆ యానిమే మీకు చెప్పబోతున్నా. అలాగనే మన కైజు నంబర్ ఎయిట్ యానిమే the ఒక గేమ్ వచ్చింది అనమాట. ఆ గేమ్ గురించి చెప్పబోతున్నా. అలాగనే మన ఒక మానవాకి యానిమే అడాప్టేషన్ చిక్కపోతుంది అనమాట. ఆ యానిమే అది, ఆ మానవ అది మీకు దాని గురించి కూడా చెప్పబోతున్నా. ఇలాంటి న్యూస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకుంటే లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కుంటే బెల్ ఐకాన్ నొక్కండి. మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫస్ట్ న్యూస్ కి పోదాం. మన మన ఫస్ట్ న్యూస్ వచ్చి ఫైర్ ఫోర్స్ అనమాట. మీరు ఫైర్ ఫోర్స్ యానిమే చూసి ఉంటే మన fire force anime season three వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో షెడ్యూల్ అయిపోయింది. ఆ రోజు రిలీజ్ కావచ్చు మన ఏప్రిల్ మంత్ లో. డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదు, ఆ మంత్ లో రిలీజ్ కావచ్చు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో. ఇది చాలా లాంగ్ గ్యాప్ అయిపోయా మన ఫైర్ ఫోర్స్ కి. ఎంతనా లేదన్నా మనకి ఒక టెన్ మంత్స్ అన్న ఆగాల, టెన్ మంత్స్ పైనే ఆగాల మన యానిమే సీజన్ త్రీ చూడాలంటే. ఎవరైనా ఫైర్ ఫోర్స్ ఫ్యాన్స్ ఉంటే ఇంకా మీరు వెయిట్ చేసే తప్ప ఇంకా ఏం చేసేయలేదు. ఈ anime fire force season one season two మన క్రంచీ రోల్ లో తెలుగు డబ్ లో ఉంది. ఎవరైనా వాచ్ చేయకుంటే ఇప్పుడు దాకా వాచ్ చేయకండి. మన Telugu dub top ten list లో కూడా ఈ యానిమే రికమెండ్ చేసినాను. ఈ యానిమే కంపల్సరీ వాచ్ చేయండి, వాచ్ చేయాల్సిన యానిమే. మన నెక్స్ట్ న్యూస్ వచ్చి మన క్రంచీ రోల్ వచ్చి మన solo leveling season two the officially ఒక ట్రైలర్ రిలీజ్ చేసేసింది. మన క్రంచీ రోల్ సీజన్ టూ లో ఎన్ని ఎపిసోడ్స్ పెడతారో మనకి ఇంకా క్లారిఫై కాలేదు. చాలా మంది ఇంకా దీంట్లో కూడా పన్నెండు ఎపిసోడ్స్ ఉంటాయి అంటున్నారు. నాకు తెలిసి దీంట్లో కూడా ఒక ట్వంటీ ఫోర్ ఎపిసోడ్స్ పెడితే చాలా బెటర్ అనమాట. ఎందుకంటే మన క్రంచీ రోల్ వచ్చి సోలో లెవెలింగ్ ఎండ్ అయిపోయి ఇప్పటికి టూ త్రీ మంత్స్ అయిపోయింది. ఎంత లాంగ్ లాంగ్ గ్యాప్ తీసుకొని వస్తే చాలా మందికి ఇంట్రెస్ట్ చచ్చిపోతుంది అనమాట. కానీ మన యానిమే ఫ్యాన్స్ కాబట్టి అంత బిర్యానీ కాదు. ఎందుకంటే మనకి కొంచెం కంటెంట్ ఎక్కువ చిక్కితేనే బెస్ట్. చాలా పన్నెండు ఎపిసోడ్స్ అయితే చాలా లాంగ్ అయిపోతుంది యానిమే ఎండ్ అయ్యేదాకా. ట్రైలర్ లో మనకి తెలిసింది ఏంటంటే కొంచెం ఫైట్ సీక్వెన్స్ లో దీంట్లో చాలా చూపెట్టినారు. అట్లయితే మనకి దీంట్లో ఫైట్ అంటే చాలా ఉంటుంది అనుకుంటున్నా మన సీజన్ టూ లో. మానవ ఎవరైనా చదివి ఉంటే కింద కామెంట్ చేయండి మన యా ఆర్క్ కంప్లీట్ అయిపోతుంది అని. నాకైతే ఈ యా ఆర్క్ కూడా తెలియదు. నేను మానవ కంప్లీట్ కాకుండా డైరెక్ట్ యానిమేని ఫాలో అవుతున్నా. మీకు ఎవరైనా మానవ చదివి మానవ స్టోరీ తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. మీకు ఈ మానవ గురించి కూడా చెప్పబోతున్నా మన సోలో లెవెలింగ్ అనమాట. మానవ వేరు మాంగా వేరు, మీకు తెలిసే ఉంటుంది. నా లాస్ట్ వీడియోస్ చూసి ఉంటే దీని గురించి కూడా మాట్లాడినా. ఇంకా మన నెక్స్ట్ న్యూస్ వచ్చి మన హైక్యూ యానిమే అనమాట. మన క్రంచీ రోల్ వచ్చి మనకి ఒక సడన్ అంటే సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఎందుకంటే మన హైక్యూ యానిమే ఆల్ ఎపిసోడ్స్ తో సహా మన క్రంచీ రోల్ లో స్ట్రీమ్ అయిపోయింది అనమాట. మన క్రంచీ రోల్ వచ్చి ఇంత సడన్ సర్ప్రైజ్ ఇస్తుందని ఎవరు అనుకోలేదు. వాళ్ళు అఫీషియల్ గా తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి చెప్పారనమాట. హిందీ, తమిళ్ అండ్ తెలుగు డబ్లు మన హైక్యూ యానిమే స్ట్రీమ్ అయిపోయింది ఆల్ ఎపిసోడ్ సీజన్ వన్ అనమాట. హైక్యూ యానిమే గురించి తెలుసుకోకుంటే మీరు ఏంది చూసే అవసరం లేదు, ఏం రివ్యూస్ చూసే అవసరం లేదు. పోయి first of all Haikyuu anime complete చేసేయండి అనమాట. మీకు ఆల్మోస్ట్ ఇంకొంచెం తెలుసుకోవాలంటే హైక్యూ యానిమే గురించి అంటే మీకు చెప్పబోతున్నాను చూడండి. హైక్యూ యానిమే వచ్చి ఒక వాలీబాల్ గురించి ఈ యానిమేలో చెప్తున్నారనమాట. ఈ యానిమేలో మీకు వాలీబాల్ గురించి చెప్తున్నారు కాబట్టి వాలీబాల్ అంటే స్పోర్ట్స్ చూసే కాదు బోర్ కొడుతుంది అనుకున్నారు. దీని స్టోరీ ఒక నెక్స్ట్ లెవెల్ వాలీబాల్ లో చూపెట్టిన. దీన్ని ఒక మూవీ కూడా వచ్చింది అనమాట మన ఇండియాలో ఒక అఫీషియల్ గా ఆల్ ఓవర్ వరల్డ్ లో మన హైకూది ఒక మూవీ రిలీజ్ చేశారు. అదైతే ఒక రికార్డ్స్ బద్దలు కొట్టింది చాలా అంటే చాలా. మన ఇండియాలో కూడా రిలీజ్ చేసినారు. దాంట్లో కూడా ఇండియాలో కూడా మాక్సిమం కలెక్షన్స్ తీసింది మన హైక్యూ యానిమే. ఎవరైనా వాచ్ చేయకుంటే కంపల్సరీ మన హైక్యూ యానిమేని వాచ్ చేయండి. మీకు మళ్ళీ మళ్ళీ రికమెండ్ చేస్తున్నా. సీజన్ వన్ ఆల్ ఎపిసోడ్స్ ఉన్నాయి. మీరు సీజన్ వన్ కంప్లీట్ చేస్తేనే తెలుగులో సీజన్ టూ మీ అంతకి మీరే ఇంగ్లీష్ లో చూసే స్టార్ట్ చేస్తారు. ఇదే మన క్రంచీ రోల్ సడన్ సర్ప్రైజ్ అనమాట. మన ఒక మానవాకి యానిమే అడాప్టేషన్ చిక్కుతుంది అనమాట. ఈ మానవ పేరు వచ్చి టామ్ రైడర్ కింగ్ అనమాట. దీనికి anime adaptation two thousand twenty six లోపల వచ్చేస్తుంది ఈ యానిమే. చాలా అంటే చాలా బిర్యానీ అయిపోయా, ఇంకా టూ ఇయర్సే కదా, వెయిట్ చేద్దాం. ఈ యానిమేకి యానిమేట్ చేస్తున్న స్టూడియో వచ్చి ఒక కొరియన్ స్టూడియో అనమాట, జపనీస్ స్టూడియో కాదు. ఈ స్టూడియో పేరు వచ్చి స్టూడియో ఈక్ అనమాట. దీన్ని యానిమేట్ చేస్తున్న స్టూడియో వచ్చి ఈ మానవ ఎలాంటే ఇంత క్రేజ్ లో ఉందంటే ఈ మానవకి రైట్ చేసిన మానవ స్టూడియో వచ్చి మన సోలో లెవెలింగ్ కూడా రైట్ చేసింది అనమాట. ఇంకా మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు ఈ యానిమేలో ఎంత మాత్రం స్టోరీ ఆ లెవెల్లో ఉంటుంది. మన సోలో లెవెలింగ్ వచ్చి కొన్ని రికార్డ్స్ బదులు కొట్టింది. ఈ యానిమే చూద్దాం మన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఏం చేస్తుంది అని మనకి ఒక అఫీషియల్ లీక్ అనమాట. ఓకే, మన నెక్స్ట్ టాపిక్ వచ్చి మన కైజు నంబర్ ఎయిట్ గురించి అనమాట. కైజు నంబర్ ఎయిట్ the ఒక గేమ్ రాబోతుంది. దాని రిలీజ్ డేట్ రాలేదు. దాని కొన్ని గేమ్ ప్లే వీడియోస్ వచ్చినాయి అనమాట. మన కైజు నంబర్ ఎయిట్ the మన కైజు నంబర్ ఎయిట్ the ఒక గేమ్ వస్తుందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మన ఇది ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నారు అనమాట యానిమే స్టూడియోస్ అందరూ. ఎందుకంటే మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సోలో లెవెలింగ్ the ఒక గేమ్ వచ్చింది. ఇప్పుడు అది ప్లే స్టోర్ లో కూడా ఉంది. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకండి, డౌన్లోడ్ చేసుకోకండి. కింద లింక్ అయినా ఇచ్చింటా, లేకుంటే మీరు లైక్ ప్లే స్టోర్ లో పోయి సెర్చ్ చేసినా వస్తుంది మన సోలో లెవెలింగ్ the game. అది ఆడండి, చాలా బెస్ట్ అన్నమాట. కొంచెం హై అండ్ డివైస్ కావాలా కానీ ఆడితే బెస్ట్. దాని గేమ్ ప్లే కూడా బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు మన సోలో లెవెలింగ్ the. అలాగనే మన కైజు నంబర్ గేమ్ ప్లే కూడా మీరు చూడొచ్చు. కైజు నంబర్ ఎయిట్ the కూడా దీని అఫీషియల్ రిలీజ్ డేట్ రాలేదు. ఇది వచ్చి ఇంకా ఒక టూ మంత్స్ లో రిలీజ్ కావచ్చు అంటున్నారు. టూ మంత్స్ లో రిలీజ్ అయితే మీకు కంపల్సరీ మన కమ్యూనిటీ పోస్ట్ లో లేకుంటే ఒక వీడియోలో చెప్పేస్తాం. ఈ వీడియో అయితే నేను ఇంకా ఎంజాయ్ చేయబోతున్నా. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకుంటే లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కుంటే బెల్ ఐకాన్ నొక్కండి. అలాగనే మన లాస్ట్ వీడియోలో మన డీమన్ స్లేయర్ the మనం రివ్యూ ఇచ్చినాం. దాంట్లో ఒక గివ్ అవే అనౌన్స్మెంట్ కూడా చేసినాను. ఆ వీడియో ఎవరైనా చూడుకుంటే చూడుకోండి, మీకు లెఫ్ట్ కార్నర్ లో వస్తూ ఉంటుంది. మన రైట్ కార్నర్ లో వచ్చి మన anime top ten Telugu dub list వస్తూ ఉంటుంది అనమాట. మన Crunchyroll top ten best list అనమాట. ఇది ఎవరైనా చూడుకుంటే చూడుకోండి, రైట్ కార్నర్ లో వస్తుంది. ఓకే, ఈ వీడియో తను ఇంకేం చేయబోతున్నా. Good bye.